హాయ్ అండి. 2024 సార్వత్రిక ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు అనేక హామీలు ఇచ్చారు. ఆ హామీలలో విద్యుత్ ఛార్జీలు పెంచము, పెంచిన వాటిని కూడా తగ్గిస్తాను, ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పేద ప్రజల మీద అనవసరంగా విద్యుత్ ఛార్జీల పెనుభారం మోపుతా ఉందంటూ పెద్ద ఎత్తున అప్పుడు ఆయన మీద అనుమానం వ్యక్తం చేశారు అప్పటి ప్రతిపక్ష నేతలు. అయితే 2024 సార్వత్రిక ఎన్నికల్లో అనూహ్య పరిణామాల వల్ల విజయం సాధించిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు వారి ప్రభుత్వం ఇప్పుడు చూసాం మనం, ఆల్రెడీ 18,000 కోట్ల రూపాయలు ప్రజల మీద కరెంటు మీద పెనుభారం మోపడానికి రెడీ అయింది. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాంటి కొన్ని కులాల వారికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అప్పట్లో 200 యూనిట్ల లోపు గనక విద్యుత్తును అవసరాలుగా గృహ అవసరాలకు వాడితే ఫ్రీగా ఇస్తూ వచ్చింది. అయితే ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేస్తూ ఉందంటే ఏలూరు అలాగే అన్నమయ్య జిల్లాలో కానీ లేకపోతే కొన్ని గూడాల్లో 250 గ్రామాలకు 200 యూనిట్ల లోపు విద్యుత్ వాడినప్పటికీ విద్యుత్ అధికారులు వచ్చేసి 30,000, 16,000, 30,000, 35,000 కరెంటు బిల్లులు ఇవ్వడంతో విస్తుపోయి ప్రజలందరూ ఎస్సీ, ఎస్టీ ప్రజలందరూ రోడ్ల మీదకి వచ్చి పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తూ ఉన్నారు. 200 రూపాయల బిల్లు రావాల్సిన కరెంటు బిల్లు 30,000 బిల్లు రావడంతో మేము ఏ విధంగా కట్టాలి అని చెప్పేసి పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తూ అలాగే నిరసనలు తెలియజేస్తూ ఉన్నారు. మరి 200 యూనిట్ల లోపు ఫ్రీగా ఇవ్వాల్సినటువంటి విద్యుత్తుకి 15,000 కరెంటు బిల్లు చెల్లించడం ఏమిటో ప్రభుత్వ అధికారులకు, ప్రభుత్వ పెద్దలకు తెలియజేయాలి. ఎట్టి పరిస్థితుల్లో విద్యుత్ ఛార్జీలు పెంచను అని చెప్పినటువంటి ఈ ప్రభుత్వం ఎమ్మడి 6 నెలల్లోపే యూటర్న్ తీసుకొని ఇప్పుడు విద్యుత్ ఛార్జీలు పెనుభారం మోపుతూ అలాగే ఉచితంగా గృహ అవసరాలకు ఇవ్వాల్సిన విద్యుత్తులకు కూడా 15,000, 16,000 అంటూ పెద్ద ఎత్తున ఈ విధంగా విద్యుత్ ఛార్జీలు వాళ్ళ బిల్లుల్లో కనిపించడంతో ఇప్పుడు మొరపెట్టుకుంటా ఉన్నారు ఎస్సీ, ఎస్టీ ప్రజలు. మరి ప్రభుత్వం దీని మీద ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి. విద్యుత్ అధికారులు మాత్రం అక్కడ ప్రజలు ప్రశ్నిస్తే మాకు పైనుంచి అధికారాలు ఉన్నాయి కాబట్టి మేము ఖచ్చితంగా మీటర్లు తొలగించాల్సిందే అని చెప్పి చెబుతూ ఉన్నారు. ఇంత డబ్బులు కట్టలేని పరిస్థితుల్లో పేద ప్రజల్ని ఖచ్చితంగా మీటర్లు కరెంటు కనెక్షన్లు తొలగిస్తూ ఉండటంతో అనేక గ్రామాలు ఇప్పటికీ విద్యుత్ లేక అంధకారం నెలకొని ఉన్నాయి. మరి చూడాలి, రాబోయే రోజుల్లోనైనా ప్రభుత్వం ఏమైనా ఒక నిర్ణయం తీసుకుంటుందా, లేకపోతే విద్యుత్ ఛార్జీలు కట్టాల్సిందే, లేకపోతే మీ కరెంట్ కట్ చేస్తామని ఇప్పటికీ సాగిస్తున్నటువంటి పాలన సాగిస్తారనేది రాబోయే రోజుల్లో చూడాలి. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.